చక్కగా అలంకరించుకొని పెండ్లి కుమారుని ఎదుటకై ఎదుర్కొనుటకై తమ దివిటీలను పట్టుకొని బయలుదేరిరి. buddigala khanyakalu దివిటీలతో పాటు సిద్ధలలో నూనెను కూడా తీసుకొని పోయిరి. బుద్ధి లేని కన్యకలు తమతో పాటు దివిటీల కొరకు నూనెను తీసుకొని పోలేదు. అందరూ సిద్ధపడుచు ఎదురు చూచుచుండిరి. పెండ్లి కుమారుడు వచ్చుట ఆలస్యమయ్యను గానుక అందరూ కన్యకలు కునుకుచు నిద్రపోయిరి. అర్ధరాత్రి వేళ బూర శబ్దము వినబడెను. ఇదిగో పెండ్లి కుమారుడు వచ్చుచున్నాడు, ఎదుర్కొనరండి అని కేక వినబడెను. కన్యకలు ఉలిక్కిపడి లేచి తమ దివిటీలను చక్కబరకొనుటకు ప్రారంభించిరి. బుద్ధి లేని కన్యకలు దివిటీలు ఆరిపోవుచుండెను కనుక కొంచెము నూనెను మాకీయుడని buddigala khanyakalu అడుగుచుండిరి.
అమ్మా అమ్మ మాకివ్వండి కొంచెము నూనెను, బుద్ధి లేని కన్యకలడిగిరి దివిటీల కొరకై. అమ్మో అమ్మ మాకివ్వండి కొంచెము నూనెను, బుద్ధి లేని కన్యకలడిగిరి దివిటీల కొరకై. అమ్మో అమ్మో మీకు మాకు చాలదు సుమ్మండి, బుద్ధి గల కన్యకలు చెప్పిరి రాత్రి వేళలో. అమ్మో అమ్మో.
బుద్ధి లేని కన్యకలు కొనుక్కునుటకు వెళ్ళిరి. కుమారుడు అనగా ప్రభువు వచ్చెను. అప్పుడు అప్పుడు సిద్ధపడి ఉన్న buddigala khanyakalu ప్రభువుతో కూడా పెళ్లి విందులోనికి వెళ్ళిరి. అప్పుడు తలుపు వేయబడెను. బుద్ధి లేని కన్యకలు వచ్చి తలుపులు తట్టిరి.
అయ్యో అయ్యో మేమొచ్చొచ్చాం తలుపులు తెరవండి, పిలిచారు ఆ బుద్ధి లేని కన్యకలైదుగురు. అయ్యో అయ్యో మేమొచ్చాం తలుపులు తెరవండి, పిలిచారు ఆ బుద్ధి లేని కన్యకలైదుగురు. అమ్మా అమ్మా మీరు ఎవరో తెలియదు సుమండి, మూసిన తలుపులు మరి ఎన్నటికీ తెరియము వెళ్ళండి. అమ్మా అమ్మా మీరు ఎవరో తెలియదు సుమండి, మూసిన తలుపులు మరి ఎన్నటికీ తెరియము వెళ్ళండి.
మనము అనుకొనని గడియలో మనుష్య కుమారుడు అనగా ప్రభువు వచ్చును గనక మన నడుములు కట్టుకొని మన దీపములు వెలుగుచుండనీయుడి. ప్రభువు రెండవ జామున వచ్చును, మూడవ జామున వచ్చును తెలియదు గనక మెలకువగా ఉండి ప్రభువును ఎదుర్కొనుటకు మనమందరము సిద్ధముగా ఉండి ఆయన రాజ్యంలో ప్రవేశించుటకు త్రియేక దేవుడు మనకందరికీ మన కందరిని దీవించి నడిపించునుగాక. ఆమేన్.
కన్యకల వల్లే మనముంటున్నామా, buddigala khanyakalu వలె మనముంటున్నామా? బుద్ధి లేని కన్యకలే మనముంటున్నామా? buddigala khanyakalu బోలే మనముంటున్నామా? అందరి కన్నులు వరుడు వైపు ఉండాలి, అంతము వరకు వధువు సంగము వెలుగై ఉండాలి.